మరి ఇంత ఈ సమాజంలో ఇంత అజ్ఞానం కొనసాగుతుంది, మరి విజ్ఞానవంతులంతా ఏం చేస్తున్నారు అని ప్రశ్న వేసుకున్నప్పుడు ఈ అజ్ఞానంతో ఎవరైతే ఉన్నారో విజ్ఞానవంతుల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళను కొట్టే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని చిత్రహింసలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి విజ్ఞానవంతులన్న విజ్ఞానవంతులంతా బయటికి రావడానికి భయపడతా ఉన్నారు. నిజంగా ఈ సందర్భంలో విజ్ఞానవంతులు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ సమాజంలో విద్యావంతులు ఎవరైతే చదువుకున్నవారో, ఎవరైతే స్కూళ్ళల్లో, ఎవరైతే కాలేజీలలో టీచర్స్గా పనిచేస్తున్నారో వాళ్ళపై మరింత బాధ్యత ఉంది. సమాజం గుర్తుపెట్టుకుంటుంది మనం పనిచేస్తే. సమాజం ఖచ్చితంగా మనల్ని గుర్తుపెట్టుకుంటుంది, గుర్తు గుర్తుపెట్టుకొని తరతరాలకి వాళ్ళకున్న జ్ఞానాన్ని పంచే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని పట్టుకొని నడిచే వాళ్ళు కావాలి, జెండాను ఎత్తుకునే వాళ్ళు కావాలి, ప్రజల్లోకి వెళ్ళే వాళ్ళు కావాలి, సమాజాన్ని విజ్ఞానవంతులుగా తయారు చేసే వాళ్ళు కావాలి. మరి ఆ క్రమంలో మీరంతా ముందుకు వస్తున్నారు. ఇంకా మరింత సంఘం బలోపేతం కోసం, సంఘం ఎదుగుదల కోసం మీరంతా పనిచేయాల్సిన అవసరం ఉంది. సమాజంలో అజ్ఞానాన్ని తొలగించడానికి మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంత పనిచేసినా ఒక లక్ష్యం చేకూరాలంటే మనమంతా కూడా కలిసికట్టుగా ఉంటేనే సాధ్యమవుతుంది. ఎవరో ఒకరు చేస్తేనో ఎవరు ఇద్దరు చేస్తేనో అది సాధ్యం కాదు. మీరంతా కూడా కలిసి రావాలి. ఈ సమాజంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించాలి. మరింత కష్టపడి మనం ఇప్పుడున్న ఎంతో కొంత, ఈరోజు కొంతమంది రావచ్చు, ఒక పది ఇరవై మంది రావచ్చు, చాలామంది ఫోన్ చేసి ఉంటారు, ప్రయత్నం చేసి ఉంటారు, కొంతమంది వచ్చారు, అయినా పర్వాలేదు. బుద్ధుడు ఐదు మందికే జ్ఞానాన్ని బోధించాడు, కేవలం ఐదు మందికే. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఆయనని గుర్తు చేసుకొని.